Sharada శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఇవాల్టి రోజున మన సనాతన హిందూ ధర్మంలో నూతన సంవత్సరం ప్రారంభమవుతూ ఉన్నది. అటువంటి విశేషమైన రోజు ఈ ఉగాది. ఇవాల్టి రోజున కొత్త సంవత్సరం ప్రారంభం అవడం మాత్రమే కాదు, ప్రతి ఒక్క మనిషి జీవితంలో ధార్మికమైనటువంటి జీవనంలో ఒక కొత్త అధ్యాయం కూడా ప్రారంభమవుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం చైత్రమాసము నుండి ఫాల్గుణ మాసం వరకు అనేక విధమైనటువంటి దేవతా కార్యములను అలాగే పితృకార్యములను ఆచరించడం అనేది సాంప్రదాయకంగా వచ్చినటువంటి విషయం. ఆయా సందర్భాల్లో, ఆయా సమయాలలో, ఆయా తిథుల ప్రకారం ఆయా దేవ పితృకార్యములను అనుష్ఠించి దేవతానుగ్రహ పాత్రులవ్వడం అనేది అనాది కాలంగా వచ్చినటువంటి సంప్రదాయం. ఈ అన్ని విధములైనటువంటి ధర్మాచరణలను ఈ సంవత్సరంలో చెప్పబడినటువంటి తిథుల ప్రకారం ఆచరిస్తాం కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభం అవుతోంది అనంటే మన యొక్క ధార్మిక జీవనంలోనూ ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది అని దీని యొక్క అర్థం. ఇటువంటి కొత్త అధ్యాయం ప్రారంభమైనప్పుడు మనలో ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త చైతన్యాన్ని నింపుకొని విశేషంగా మన పూర్వీకులు శాస్త్రములు మనకి ఉపదేశించినటువంటి ధార్మిక అనుష్ఠానములను ఎంతో శ్రద్ధతో ఆచరించి భగవత్కృపకు పాత్రులం కావాలి. తద్వారా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. నియమంగా మనం ఇవాల్టి రోజున ఒక విశేషమైనటువంటి సంకల్పం చెయ్యాలి. ఈ సంవత్సరంలో ఇవాల్టి నుంచి నేను ఒక ధార్మికమైనటువంటి అనుష్ఠానాన్ని ప్రారంభిస్తాను. ప్రతి ఒక్కరూ తమ తమ శక్తి మరియు యోగ్యతను అనుసరించి ఏదైనా ఒక ధార్మికమైన కార్యాన్ని సంకల్పం చేసుకొని దాన్ని విశేషంగా ఆచరణలోకి తీసుకురావాలి. తద్వారా భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి.
వ్యావహారికమైనటువంటి జీవితం అనేది ప్రతి ఒక్క మనిషికి ఒకటి ఉండనే ఉంటుంది. దాని జతలో ఈ ధార్మికమైనటువంటి జీవనానికి మనం ఎంతో ప్రాధాన్యాన్ని ఇవ్వాలి. వ్యావహారికమైన జీవితం మరియు ఈ ధార్మికమైనటువంటి జీవితం, ఈ రెండిటిలోనూ కూడా మనం విశేషమైనటువంటి ప్రగతిని సాధించాలి. వ్యావహారికమైనటువంటి ప్రపంచంలో మనం ముందుకెళ్ళాలి అనంటే చాలా పరిశ్రమ చేసి, చాలా ప్రయత్నం చేస్తూ, బాగా చదువుకొని, చక్కటి మార్గంలో వెళుతూ ధన సంపాదన చేసి మనకు కావలసినటువంటి మనం సుఖంగా జీవించడానికి ఈ జీవితంలో చివరి వరకు మనం సుఖంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవించడానికి కావలసినటువంటి వస్తువులన్నిటినీ సమకూర్చుకోవాలి. అలా చక్కగా అన్నిటినీ సమకూర్చుకొని అన్ని బాధ్యతల్ని చక్కగా పూర్తి చేసుకొని ఉంటే అది వ్యావహారికమైనటువంటి జీవితంలో మనం చక్కటి ప్రగతిని సాధించినట్టు. ధార్మికమైనటువంటి జీవితంలో ఎలా ఉంటుంది అనంటే మనకి పరంపరగా వచ్చినటువంటి దేవతా కార్యములని శ్రద్ధతో అనుష్ఠిస్తూ భగవంతుడి ఆరాధనను విశేషంగా చేసి మనకి తగినంత మనం ఎంతైతే చేయగలమో, మన శక్తి కొలది మనకి ఎంత శక్తి ఉందో ఆ శక్తిని అనుసరించి భగవద్ ఆరాధనని మరియు ధార్మికమైనటువంటి దానాదులని చేసి మనం ఈ ధార్మికమైన జీవితంలో ప్రగతిని సాధించాలి. మనం ఎంత సమయాన్ని ఈ ధార్మికమైన అనుష్ఠానాన్ని కేటాయిస్తామో అదేవిధంగా ఎంత శ్రద్ధతో ఈ ధార్మికమైనటువంటి అనుష్ఠానములను ఆచరిస్తామో అంత మనం విశేషమైనటువంటి ప్రగతిని సాధించడానికి సాధ్యమవుతుంది. భగవదారాధన చేసే కొంతసేపైనా మన మనస్సుని భగవంతుడి యొక్క పాదారవిందములలో లీనము చేసి వేరే ఏ విధమైనటువంటి విషయముల గురించి ఆలోచించకుండా ఆ భగవత్ చరణారవిందములనే చక్కగా మనస్సులో చింతన చేస్తూ భగవంతుణ్ణి ఆరాధించాలి కొంత సమయం. ఇలా మనం కొంత సమయం చేసినా కూడా తద్వారా మనకు విశేషమైనటువంటి భగవత్కృప కలుగుతుంది. కొంతమందికి ఒక సందేహం ఏమొస్తుంది అథవా ఒక సమస్య ఏముంటుంది అని అంటే, దేవుడి దగ్గర కూర్చొని దేవుడి ఆరాధనో పూజనో అథవా జపాన్నో చేస్తూ ఉన్నప్పుడు మనస్సులో వేరే వేరే ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. అందులోనూ కొన్ని చెడు ఆలోచనలు కూడా అట్లాంటి సమయంలో వస్తూ ఉంటాయి అని అయితే మేము అలాంటి ఆలోచనలు వస్తున్నప్పుడు మేము ఎలా భగవద్ ఆరాధన చేయాలి, మా మనస్సు అక్కడ నిలవట్లేదు, మా మనస్సు మాకు ఏవేవో చెడు ఆలోచనలని కలిగిస్తూ ఉన్నది, మరి అట్లాంటి సందర్భంలో ఎలా చెయ్యాలి భగవద్ ఆరాధనని అని కొంతమందికి ఒక సందేహం వస్తుంది. అయితే ఈ మనస్సు అనేది ఏం చేస్తుంది అని అంటే ఎంతో పూర్వకాలం నుంచి ఆ మనస్సులో ఎన్నో రకరకాల సంస్కారములు ఏర్పడి ఉన్నాయి. ఆ మనస్సులో అనాది వాసనలు, వీట్లనే సంస్కారములు వాసనలు అని శాస్త్రముల్లో అంటారు. అటువంటి సంస్కారములు ఆ మనస్సులో ఉన్నాయి. కాబట్టి ఆ మనస్సు ఏం చేస్తుంది అని అంటే ఆ సంస్కారముల ద్వారా మనకి ఏవేవో విషయాల్ని మనకి చూపిస్తూ ఉంటుంది ఆ మనస్సు. అయితే మనమేమి చెయ్యాలి అని అంటే మనకు కావలసినటువంటి విషయాల్ని మనం తీసుకోవాలి. మనకి ఏ విషయములైతే కావాలో వాట్ల వైపు మనం మన దృష్టిని కేంద్రీకరించాలి. మనస్సు మనకేవేవో చూపిస్తూ ఉంటుంది. అలాగని ఇప్పటికిప్పుడే మనస్సుని నిగ్రహం చేసుకోవడానికి అది సాధ్యం కానటువంటి విషయం. ఆ మనస్సు మనకి చూపించేటటువంటి విషయాల్లో, ఆ మనస్సు మనకి కలిగించేటటువంటి ఆలోచనల్లో కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి. అయితే మనమేం చెయ్యాలి అని అంటే ఆ మంచి ఆలోచనల వైపు మన దృష్టిని నెమ్మదిగా మళ్ళిస్తూ రావాలి. చెడు ఆలోచనల నుంచి మన దృష్టిని యువతలకి తీసుకొచ్చి మంచి ఆలోచనల వైపు మన దృష్టిని నెమ్మదిగా అలవాటు చేసుకుంటూ ఉంటే కొంతకాలానికి ఆ మనోనిగ్రహం అనేది మనకి సాధ్యం అవుతుంది. ఇక్కడ ఆ మనస్సు అసలు మాకు మనకి చెడు ఆలోచనలనే కలిగించకూడదు అని మనం అనడానికి సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఎన్నో సంస్కారములు మన మనస్సులో మన బుద్ధిలో ఉన్నాయి కాబట్టి రకరకాల సంస్కారములు అనేక జన్మల నుంచి అనాది కాలంగా ఈ యొక్క వాసనలు మన బుద్ధిలో ఉన్నాయి కాబట్టి రకరకాల విషయాల్ని మన మనస్సు మనకి చూపిస్తూ ఉంటుంది ఒకదాని తర్వాత ఒకటి. అయితే మనం ఏం చేయాలంటే నెమ్మదిగా దాన్ని మన అధీనంలోకి మనం తెచ్చుకోవాలి. కొంత సమయం చక్కగా అభ్యాసం చేసుకొని దాన్ని మన వైపుకి మనం తెచ్చుకోవాలి. ఇలా మన వైపుకి ఆ మనస్సుని తెచ్చుకుంటే అప్పుడు మన మనస్సు మనం చెప్పినట్టు వింటుంది. ఇక్కడ మనస్సు మనం మొదట్లోనే మనస్సు నాకు చెడు ఆలోచనల్ని కలిగిస్తోంది అని బాధపడుతూ కూర్చోక్కర్లేదు. చెడు ఆలోచనల్ని ఆ మనస్సులో ఏ ఏ సంస్కారాలు అయితే ఉన్నాయో వాట్లనే ఆ మనస్సు మనకి చూపిస్తూ ఉంటుంది, ఒకదాని తర్వాత ఒకటి మనకి ఇస్తూ ఉంటుంది. మనం ఏం చెయ్యాలి అంటే ఆ చెడు వాసనలని మనమే క్షీణం చెయ్యాలి, క్షయం చెయ్యాలి. అలా క్షయం చేస్తూ ఉంటే అవి క్రమేణా ఆ చెడు వాసనలన్నీ తొలగిపోయి మంచి ఆ సంస్కారములు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఆ మనోనిగ్రహాన్ని నెమ్మదిగా అభ్యాసంతో చక్కగా సాధన చేసి, అందుకోసమే ఇలా మనోనిగ్రహం చే సాధించడానికి కొంత సమయం పడుతుంది కాబట్టే ఇప్పటికిప్పుడు ఇవాళ్లే మనం సాధన చేయాలనుకుని ఇవాళ్లే మనం ఫలం పొందడం సాధ్యం కాదు కాబట్టే మన పెద్దవాళ్ళందరూ కూడా ప్రతి మనిషికి ఇక ధర్మాచరణ విషయంలో కానీ భగవదారాధన విషయంలో కానీ సాధనకి సంబంధించినటువంటి విషయంలో ఏ విధమైనటువంటి ఆలస్యము చేయకూడదు. వెంటనే మొదలుపెట్టి ఎప్పుడు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రారంభించి దాన్ని చెయ్యాలి అని మన పెద్దవాళ్ళు మనకు ఉపదేశం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఇప్పటికిప్పుడు అయ్యేటట్టు ఇవాళ ప్రారంభిస్తే ఇవాళ్లే అయ్యేటటువంటి పని కాదు కాబట్టి దీనికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచే మనం ప్రారంభం చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని మన పెద్దలు మనకి ఉపదేశం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ మనస్సు మనకి అన్ని రకాల ఆలోచనలని కలిగిస్తూ ఉంటుంది, దాని స్వ స్వభావం అలాంటిది. అయితే మనం ఏం చెయ్యాలి, దాంట్లో మనకు కావలసినటువంటి విషయాల్ని మనం తీసుకోవాలి. ఒక ఉదాహరణ చెప్పాలంటే, మనం బయట వెళుతూ ఉన్నప్పుడు మన కంటికి అన్నీ కనిపిస్తూ ఉంటాయి, మంచివి కనిపిస్తూ ఉంటాయి, చెడువి కనిపిస్తూ ఉంటాయి, అన్నీ మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. నా కన్ను నాకు మంచినే చూపించాలి, చెడుని చూపించకూడదు అని మనం అనడానికి వీల్లేదు. ఆ చెడు వస్తువు అనేది మనం ఎదురుకుండా ఉంది అంటే మన కన్ను మనకి తప్పకుండా చూపిస్తుంది. చూపి ఎదురుకుండా ఏముందో దాన్ని చూపించడం కంటి పని. కాబట్టి ఎదురుకుండా మంచున్నా చెడున్నా ఒక చెత్తబుట్టున్నా దాన్ని కూడా మనకి చూపిస్తుంది, ఒక పళ్ళ బుట్టున్నా దాన్ని మనకి చూపిస్తుంది. ఒక పళ్ళ బుట్టి అథవా ఒక మంచి వెండి గిన్నె గిన్నె ఉంది అంటే దాన్ని కూడా మనకి చూపిస్తుంది మన కన్ను. ఒక చెత్త బుట్టు ఉందంటే దాన్ని కూడా మనకి చూపిస్తుంది. అన్నింటినీ చూపిస్తూ ఉంటుంది మన కన్ను. అయితే మనం ఏం చెయ్యాలి, ఆ కనిపించిన వాటిలో ఏది మనకు కావాలో దానివైపు మన దృష్టిని మళ్లించాలి, దాన్ని మనం తీసుకోవాలి. మనకు కావాల్సినటువంటి మంచిని మనం తీసుకోవాలి. నా కన్ను నాకు చూపించకూడదు అని మాత్రం మనం అనడానికి వీల్లేదు, ఆ కన్ను చూపిస్తూనే ఉంటుంది. అదే రకంగా ఈ మనస్సు కూడా ఆ అన్ని విధమైనటువంటి ఆలోచనలని మనలో కలుగజేస్తూ ఉంటుంది. అయితే మనం మన ప్రయత్నంతో మంచి ఆలోచనలని చక్కగా పెంచుకుంటూ మంచి పనులని నిరంతరం చేస్తూ ఉండాలి. మన యొక్క మనస్సుని ప్రయత్నపూర్వకంగా ఆ భగవంతుడి యొక్క పాదారవిందములలో లీనం చెయ్యాలి. ఈ రకంగా అభ్యాసం చేయడం వల్ల, మనం చక్కటి ప్రయత్నం చేయడం వల్ల ఎంతటి కష్టమైనటువంటి పనినైనా కూడా చక్కగా సాధించగలుగుతాము. ఇక్కడ ఈ మనోనిగ్రహం అనేటటువంటిది కేవలం భగవదారాధన కోసమే కాదు, భగవదారాధనకి కావాలి, లౌకికంగా కూడా ఏదైనా ఒక పనిని సాధించాలి అనంటే దానికి కూడా ఈ మనస్సు యొక్క ఏకాగ్రత, మనోనిగ్రహం అనేది ఎంతో ఆవశ్యకం. కాబట్టి ఈ రకంగా మనం ఇవాల్టి రోజు నుంచి ఇటువంటి ఒక విశేషమైనటువంటి సంకల్పం చేసుకొని నేను ఏదైనా చక్కగా ఒక సాధన చెయ్యాలి, జీవితంలో ధార్మికమైనటువంటి మార్గంలోనూ నేను ముందుకెళ్ళాలి. ఎలాగైతే లౌకికమైనటువంటి మార్గంలో ముందుకెళ్ళడానికి చాలామంది ఉత్సాహపడుతూ ఉంటారు. అంటే ఏమిటి, చాలామందికి మనస్సులో ఉంటుంది, నేను చాలా గొప్పవాడిని అవ్వాలి, నేను చాలా గొప్పగా చదువుకోవాలి, మంచి విద్యావంతుడిని అవ్వాలి, మంచి బలవంతుడిని అవ్వాలి, మంచి ధనవంతుడిని అవ్వాలి, ఈసారి ఈ సంవత్సరంలో నేను ఇంత సంపాదించాలి, ఇంత చదువు పూర్తి చేసుకోవాలి అనేటటువంటి నియమాల్ని చేసుకుని అందరూ లౌకికమైనటువంటి జీవనంలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే రకంగా ధార్మికమైనటువంటి జీవనంలో కూడా ఇవాళ రోజున నేను ఇంత అనుష్ఠానం చెయ్యాలి, అథవా ఇంత జపం చెయ్యాలి, ఇంతసేపు నేను ధ్యానం చెయ్యాలి, ఇంతసేపు భగవత్ సన్నిధిలో నేను గడపాలి, ఈ సంవత్సరంలో ఇన్ని ధార్మికమైనటువంటి గ్రంథములను నేను చదవాలి, ఒక భగవద్గీతని ఇవాళ రోజున నేను భగవద్గీత చదవాలి, ఈ సంవత్సరంలో నేను భగవద్గీత మొత్తం పారాయణ చేసి నేను కంఠస్థం చెయ్యాలి అని ఈ రకంగా కొన్ని కొన్ని సంకల్పాలు చేసుకొని ఆ సంకల్పాలకి అనుగుణంగా ఆ కార్యములను చేసి మనం ఒక విశేషమైనటువంటి ధార్మికమైన జీవనంలో ప్రగతిని సంపాదించాలి. అటువంటి ఆ కార్యాన్ని మన ధార్మికమైనటువంటి జీవనానికి కొత్తగా ప్రారంభమైనటువంటి కొత్త అధ్యాయమైనటువంటి ఇవాల్టి రోజు నుంచి ఆచరణ చేస్తే తద్వారా మనకి విశేషమైనటువంటి శ్రేయస్సు లభిస్తుంది అనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. మన సనాతన ధర్మం యొక్క ఉద్ధారకులు, పరమేశ్వరుడు యొక్క అవతారభూతులు అయినటువంటి జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు అనేక విధమైనటువంటి విషయములను తమ గ్రంథములలో ఉపదేశించి ఉన్నారు. జనులందరిలో ఉన్నటువంటి పరస్పర విభేదాలను పోగొట్టి అందరిలో ఒక ఐకమత్యాన్ని కలిగించి మనుషుల యొక్క ఉద్ధారం కోసం ఏ జాతి, మతం, రాష్ట్రం, దేశం అనేటటువంటి భేదములు లేకుండా అందరికీ పండితులు, పామరులు ఏ విధమైనటువంటి భేదము లేకుండా అందరికీ కావలసినటువంటి ఆత్మోద్ధార మార్గమును శంకరాచార్యుల వారు ఉపదేశించి ఉన్నారు. వారు చూపించినటువంటి ఆ మార్గముని మనందరం ఇవాళ రోజు నుంచి విశేషంగా అనుసరించి ప్రతి ఒక్కరూ కూడా ఆ మార్గాన్ని చక్కగా అనుసరించి తమ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఇటువంటి ఒక విశేషమైన కార్యముని ఇవాళ రోజు నుంచి ప్రారంభం చేసి అందరూ కృతార్థులు కావాలి. కాబట్టి ఇది కేవలం కొత్త సంవత్సరం ప్రారంభం అవడం మాత్రమే కాదు, ఒక ధార్మికమైన సాధనను చేయడానికి కూడా ఇది ఒక ప్రారంభమైన అయ్యే రోజు అని కూడా అందరూ భావించి ఒక విశేషమైనటువంటి జీవితాన్ని ప్రారంభం చేసి కృతార్థులు కావాలి. చక్కగా ఎలాగైతే లౌకికంగా మనం అనేక నియమములను చేసుకుంటూ ఉన్నామో, ఇంత చదువుకోవాలి, నేను ఇంత చదవాలి, నేను ఇంత సంపాదించాలి అని అనుకుంటున్నామో, అదే రకంగా ఇక్కడ కూడా నేనింత సాధన చెయ్యాలి, ఇంత జపం చెయ్యాలి, ఇంత అనుష్ఠానం చెయ్యాలి అని మనము చెయ్యాలి. మన పిల్లలకు కూడా చక్కగా మనం నేర్పించాలి. పిల్లలకి మనం చెప్పాలి, నువ్వు ఇవాళ రోజున ఇంత చదవాలి, ఇన్ని శ్లోకాలు నువ్వు నేర్చుకోవాలి, మన సంప్రదాయంలో చెప్పినటువంటి ఇన్ని విషయాలను నువ్వు తెలుసుకోవాలి అని మన పిల్లలకి మనం నేర్పించాలి. వాళ్ళకి మన ధర్మం, మన సంస్కారములు, వీటికి సంబంధించినటువంటి విషయాల్ని పిల్లలకి నేర్పించాలి. వాళ్ళని కూడా చక్కగా తయారు చేయాలి. ఈ సందర్భంలో, ఈ పవిత్రమైనటువంటి ఈ ఉగాది సందర్భంలో సమస్త ఆస్తికులందరికీ శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క మరియు మా గురువరేణ్యులు ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క ముప్పై ఆరవ అధిపతులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షముతో మీ అందరికీ సకల శ్రేయస్సులు లభించుగాక. మరియు ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరికీ ఆ భగవత్కృపతో సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం.